Yedu varala nagalu ante ఏమిటి? Yedu varala nagalu అంటే పేరు వినటమే కానీ అసలు అవి ఎలా ఉంటాయో చాలామందికి తెలీదు. ఆదివారం సూర్యునికి ఇష్టమైన ఈరోజు కెంపుల కమ్మలు, హారాలు ధరించాలి. సోమవారం చంద్రునికి ఇష్టమైన ఈ రోజున ముత్యాల హారాలు, గాజులు పెట్టుకోవాలి. మంగళవారము కుజునికి ఇష్టమైన ఈ రోజున పగడాల దండలు, ఉంగరాలు అలంకరణ చేసుకోవాలి. బుధవారం బుధునికి ఇష్టమైన ఈ రోజున పచ్చల పతాకాలు, గాజులు వేసుకోవాలి. గురువారం బృహస్పతికి ఇష్టమైన ఈ రోజున పుష్పరాగపు కమ్మలు, ఉంగరము చేయించుకోవాలి. శుక్రవారం శుక్రునికి ఇష్టమైన ఈ రోజున వజ్రాల హారములు, ముక్కు పుడక ధరించి లక్ష్మీదేవిలా మీ వాళ్ళకి దర్శనమివ్వాలి. శనివారం శనికి ఇష్టమైన ఈ రోజున నీలమణితో చేయించుకున్న కమ్మలు, హారాలు, ముక్కు పుడక ధరించాలి. ఇవి ఏడు వారాల నగలు. ఆయా రోజుల్లో ఆయా నవరత్నములతో పాపిడి బిళ్ళ, వంకీలు ఇలా ఎన్నైనా చేయించుకోవచ్చు. ఆ రోజు ఆ రత్నంకి సంబంధించినవి బంగారంతో చేయించి పెట్టుకోవటం అంటే అంతకు మించిన వైభోగము ఇంకేమీ ఉండదు.